నిన్న విడుదలైన APRJC,POLYCET ఫలితాల్లో గూడూరు శ్రీ వివేకానంద కోచింగ్ సెంటర్ విద్యార్థులు టౌన్ ఫస్ట్ మార్కులు సాధించారని కోచింగ్ సెంటర్ కన్వీనర్ మల్లికార్జున తెలిపారు. ఈ సందర్భంగా విద్యార్థులను అభినందించారు. కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన జనసేన నాయకులు చంద్రనీల్ గారు మాట్లాడుతూ స్థాపించిన రెండవ సంవత్సరంలోని గూడూరు టౌన్లోనే మొదటి స్థానంలో నిలిచిన వివేకానంద కోచింగ్ సెంటర్ విద్యార్థులకు అభినందనలు తెలియజేశారు. వివేకానంద కోచింగ్ సెంటర్లో కేవలం చదువు మాత్రమే కాకుండా దేశభక్తి, తల్లిదండ్రులను ఎలా గౌరవించాలి, సమాజంలో ఏ విధంగా నడుచుకోవాలి, ఇలా అన్ని రకాల విషయాలపైన అవగాహన కల్పిస్తున్నారు అన్నారు. వివేకానంద కోచింగ్ సెంటర్ ఆధ్వర్యంలో మున్ముందు మరెన్నో కార్యక్రమాలు చేయాలని ఆకాంక్షించారు. ఎంసెట్ విద్యార్థులు కూడా పరీక్షలు బాగా రాయాలని, ఎంసెట్ విద్యార్థుల సక్సెస్ మీట్లో మరలా కలుద్దామని విద్యార్థులకు తెలిపారు. ఏపీఆర్జేసీ ఫలితాల్లో ఎంపీసీ విభాగంలో ఉదయ్కి 111 మార్కులతో రాష్ట్ర స్థాయి 654 ర్యాంకు, బైపీసీ విభాగంలో భానుశ్రీ 104 మార్కులతో రాష్ట్ర స్థాయి 401 ర్యాంకు, పాలిసెట్లో తరుణ్ తేజ్ 104 మార్కులతో రాష్ట్ర స్థాయి ఫలితాలు సాధించారన్నారు. 100% విద్యార్థులు ఉత్తీర్ణులయ్యారని అన్నారు. APRJC,POLYCET అన్ని విభాగాల్లో గూడూరు టౌన్లోని రికార్డుల ఫలితాలు సాధించారన్నారు. ఇంతటి ఘన విజయానికి సహకరించిన విద్యార్థుల తల్లిదండ్రులకు, ఉపాధ్యాయులకు, విద్యార్థులకు ప్రత్యేకంగా శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ఉపాధ్యాయులు దయాకర్, హరి, శ్రీనివాసులు, సరిత, విద్యార్థులు పాల్గొన్నారు.
అందరూ ఈ కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో ఉత్తీర్ణత సాధించారు. అందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మీకు రెండే విషయాలు తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే లాస్ట్ ఇయర్ నాకు ఈ సార్ మల్లి గారు నాకు ఫోటో పెట్టారు, అన్నా నేను ఇట ఒక కోచింగ్ సెంటర్ స్థాపిస్తున్నాను, ఏదైనా మనం ప్రమోట్ చేయండి అని. సరే, మేమందరం వాట్సాప్ వాటిలో పెట్టాము. లాస్ట్ టైం 43లో 42 వచ్చారు, ఈ ఇయర్ కూడా వచ్చారు. మీకు రెండే విషయాలు తెలియజేసుకుంటున్నాను ఇక్కడ. ఏంటంటే మెయిన్ రీజన్ ఏంటంటే ఈ మన వివేకానంద ఇన్స్టిట్యూట్లో ఏంటంటే చదువుతో పాటు మనకు దేశం మీద భక్తి నేర్పిస్తారు, నేషనాలిటీ మనకి నేర్పిస్తారు. సో మీరందరూ ఇక్కడికి వచ్చి చదువుతో పాటు మీ తల్లిదండ్రులను ఏ విధంగా గౌరవించుకోవాలా అవన్నీ నేర్చుకోవాలా. ఎందుకంటే మీరు ఇక్కడి నుంచే మీ ఏదైతే రేపు ఫ్యూచర్ ఉంటుందో ఇక్కడే వేసుకుంటారు. ఇప్పుడు దాకా ఏదైతే మీ 10th class level అక్కడికంతా అయిపోయిందనమాట. సో మీ ఫ్యూచర్ని నిర్ణయించుకునేది ఇక్కడే. మనం ఏం చేయాలనుకుంటున్నామో, ఏం చేయకూడదు అనుకుంటున్నామో ఇవన్నీ మీరు డిసైడ్ చేసుకోవాల్సింది ఇక్కడే. ఇక్కడి నుంచే మీరు ఎంచుకునే ఫ్రెండ్సే మీతోనే ఉంటారు. సో ఏదైనా మీరు చేసేది జాగ్రత్తగా చేయాలని, మీ లెక్చరర్స్ మాట వినాలని కోరుకుంటూ.
మేబీ ఏదైనా కూడా తను తీసుకొని మేము కంప్లీట్ చేయలేని కూడా తను కంప్లీట్ చేసుకున్నాడు. వాస్తవంగా చెప్పాలి అంటే మీరు దాన్ని గుర్తించి తన కొరకని కాకుండా మీ కొరకు కూడా, మీ తల్లిదండ్రుల కోసం వాళ్ళ కష్టాన్ని గుర్తించండి ఫస్ట్.
ప్రతి ఒక్క తల్లి తండ్రి మీ ఇక్కడికి వచ్చేవాళ్ళు.
ఎప్పుడైతే మనం టైం తెలియకుండా గడిపేస్తామో ఆ బిజీలో మనకి టైం అనేది తెలియదు. మీరు ఖాళీగా ఉన్నప్పుడు ఆకలేస్తుంది, పనిలో ఉంటే ఆకలి. ఎందుకంటే
రైట్, నేషనల్ అప్రోచ్ అంటే పేరెంట్స్తో మనం ఎలా ఉండాలి, టీచర్స్తో ఎలా ఉండాలి అనే విషయాలు కూడా నేర్పిస్తూ వచ్చాం. కాబట్టి గూడూరులో రాబోయే రోజుల్లో ఇవే కాకుండా డిఎస్సికి అయితేనేమి లేదా ఆర్ఆర్బీకి అయితేనేమి డిఫరెంట్ కాంపిటీషన్.
అందులో భాగంగా మన దగ్గర ఈ సంవత్సరము 42 మంది పాలిటెక్నిక్ ఏపీఆర్జేసీకి రిజిస్టర్ అయ్యారు. 42 మందిలో నిన్న విడుదలైన ఫలితాల్లో ఎంపీసీ విభాగం నందు ఉదయ్ 111 మార్కులతో స్టేట్ లెవెల్ 654వ ర్యాంక్ వచ్చింది. ఉదయ్ కుమార్ ఒకరు మనందరూ కూడా ఒకసారి కరతాళ ధ్వనులతో అబ్బాయికి శుభాకాంక్షలు తెలియజేయాలి. అలానే బైపీసీ విభాగంలో 103 మార్కులతో స్టేట్ 401వ ర్యాంక్ are Bhanusri. భానుశ్రీని కూడా వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాను. భానుశ్రీ. అలానే తరుణ్ తేజ ఈరోజు వేరే ఊర్లో ఉన్నటువంటి కారణంగా రాలేకపోయాడు. తరుణ్ తేజ కూడా 104 మార్కులతో మూడో పాలిసెట్లో కూడా స్టేట్ లెవెల్ 3000 ర్యాంక్ వచ్చింది మనకు. రీజనల్ ర్యాంక్ 152 తరుణ్ తేజకి చాలా గొప్ప విషయం ఇది. కేవలం అతి తక్కువ టైంలో ఈసారి పాలిసెట్కి చాలా తక్కువ టైం వచ్చింది. కోచింగ్ కేవలం 25 days 26 days time మాత్రమే వచ్చింది. ఇంత షార్ట్ పీరియడ్లో ఈ యొక్క సక్సెస్కి కారణమైనటువంటి ముఖ్యంగా చెప్పే కదా, వివేకానంద కోచింగ్ సెంటర్కి మొదటి ప్రాణం స్వామి వివేకానంద పేరు, రెండవ బలము కోచింగ్ సెంటర్ని నమ్మి పంపిస్తున్నటువంటి విద్యార్థుల యొక్క తల్లిదండ్రులు, మూడవది మన కోచింగ్ సెంటర్లో పనిచేస్తున్నటువంటి ఉపాధ్యాయులు, నాలుగవది విద్యార్థులు. వీళ్ళందరి యొక్క సమిష్టి కృషితో ఈ యొక్క విజయం సాధ్యమైంది. వీళ్ళ టాపర్స్ ఉన్నటువంటి గూడూరు టౌన్లోనే కాదు, గూడూరు డివిజన్లో ఉన్నటువంటి అన్ని కోచింగ్ సెంటర్లో శ్రీ వివేకానంద కోచింగ్ సెంటర్ మొదటి స్థానంలో నిలిచింది. పాలిసెట్లో 104, 99, 96, 87, 84, 62, 57, 48 ఇట్లాగా స్టేట్ ర్యాంక్స్, అన్ని స్టేట్ ర్యాంక్సే వచ్చాయి. ఏపీఆర్జేసీలో 103, 94, 76. యామిని కూడా లోపలికి రావాలి. నీరజ్, కృపా మనోజ్ఞ వీళ్ళు కూడా అందుబాటులో. వీళ్ళు ఇట్లా వచ్చేసండి మీ ఇద్దరు కూడా.
సో అందుబాటులో వీళ్ళు మాత్రమే ఉండడం కారణం ఈరోజు వీళ్ళు వచ్చారు. మరొకసారి రాసినటువంటి 42 మంది అందరూ కూడా ఎవరు కూడా వాళ్ళ క్వాలిఫైడ్ దాంట్లో రా ఇందాక కనిపించలేదు ప్రముఖ నాకు. సో రాసినటువంటి అందరూ కూడా క్వాలిఫై అవ్వడం నేను మీకు మొదటే చెప్పాను. ఎంసెట్లో కూడా మీరందరూ కూడా ఎటువంటి రిజల్ట్ తీసుకురావాలి. ఎందుకు ఈ రిజల్ట్ తీసుకురావాలి, ఎంసెట్ ఎందుకు అందరూ క్వాలిఫై కావాలి అంటే నేను ఇందాక నేను మొదట్లో కూడా చెప్పాను కదా, మీరందరూ క్వాలిఫై అయితే మీ తల్లిదండ్రులకి డొనేషన్ కట్టేటువంటి దుస్థితి రాకూడదు. అది చిన్న కాలేజీలో చదవచ్చు, పెద్ద కాలేజీలో చదవచ్చు, ఇంజనీరింగ్ మనలో.